వివిధ కేసుల్లో సీజ్ చేసిన వాహనాలకు కాకినాడలో రవాణా శాఖ అధికారులు వేలం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ శివారెడ్డి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు శ్రీకాంత్ బాబు, గౌరీశంకర్ తదితరుల ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించారు. వాహనాలు వేలం ద్వారా పన్నెండు లక్షల నలభై మూడు వేల రూపాయల ఆదాయం సమకూరినట్లు కాకినాడ రవాణా శాఖ కమిషనర్ శ్రీధర్ వెల్లడించారు. వాహనాల వేలం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో వివిధ ప్రాంతాల్లో సీజ్ చేసిన ముప్పై తొమ్మిది వాహనాలకు రవాణా శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు వేలంపాట నిర్వహించినట్లు డీటీసీ తెలిపారు.
జరుగుతాయి. తర్వాత ఈ తుని డిపో దగ్గర సంబంధించిన లిస్టులు కూడా పెట్టడం జరిగింది. మీకు కాకినాడ డిపో కూడా మాకు ఇన్ఫార్మ్ చేశారు, వచ్చారు చూసుకున్నారు అనేది మీకు అది ఐడియా ఉందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ సీజన్ ఫస్ట్ స్టార్ట్ చేయమంటారా? మీరు చెప్తే అది మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది స్క్రాప్ కండిషన్లో ఉంది, మరి స్క్రాప్కే ఇవ్వాల్సి ఉంటుంది. అది గవర్నమెంట్ వారి పాట పాతిక వేలు వెళ్తారనేది మీరు పాడండి. గవర్నమెంట్ పాట మాత్రం పాతిక వేలుగా నిర్ణయించడం జరిగింది. మీరు నెంబర్ ఇలా చూపించాలి, స్లిప్ ఇచ్చాం కదా మీకు, స్లిప్ ఇచ్చాం కదా, ఆ స్లిప్ మీరు నాలుగు ముప్పై వేల ఐదు వందలు ఒకటోసారి, నాలుగు ముప్పై వేల ఐదు వందలు రెండోసారి, నాలుగు ముప్పై వేల ఐదు వందలు మూడోసారి, నాలుగు ముప్పై ఏడు వేల ఐదు వందలు. మీరు కొద్దిగా సగం అమౌంట్ కట్టేసేయండి. ఇప్పుడు.
రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాలో వివిధ వివిధ క్రమరాహిత్యాలతోటి సీజ్ చేసిన వెహికల్స్ అన్నీ కూడా ఈరోజు ఆక్షన్ చేయడం జరిగింది. ఈ ఆక్షన్లో ఆర్టీఓ గారు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ వాహనం ద్వారా మేము ముప్పై తొమ్మిది వాహనాలు వేలంపాట నిర్వహించడం జరిగింది. దీనికి గాను ముప్పై తొమ్మిది వాహనాలకు పన్నెండు లక్షల నలభై మూడు వేల రూపాయలు మరి అపరాధ రుసుముగా వసూలు చేశామండి. ఈ మొత్తం కూడా మాకు రావాల్సిన బకాయిలు, కాంపౌండింగ్ ఫీజెస్ వీటన్నిటినీ కూడా మరి గవర్నమెంట్ అకౌంట్లో జమ చేస్తాము. దీని ద్వారా మరి వాహన యజమానులకి అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీ యొక్క వాహనాలకు సంబంధించిన ట్యాక్సులు మరియు మీ రికార్డ్స్ అప్డేట్ చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో లేని వాహనాలు ఉంటే మరి మేము డిటైన్ చేసి వాహనాలను మరి తిరిగి ఆక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇలా జరగటం వల్ల మీ వాహనాలు పూర్తిగా మీకు కాకుండా మీకు ఎటువంటి ఉపయోగం లేకుండా మరి వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీరు కనుక ట్యాక్స్ ఇన్ టైంలో కట్టుకునేటట్లయితే ఈ పెనాల్టీస్ అధిక భారం లేకుండా ఉంటుంది. ఇదే రవాణా వాహనానికి వచ్చేటట్టయితే టైంకి ట్యాక్స్ కట్టుకుంటే మరి దాని దాని వాహన బరువును బట్టి, లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళే పాసింజర్స్ క్యారేజ్ని బట్టి మరి వాళ్ళకి ట్యాక్స్ నిర్ణయించబడి ఉంటుంది. అలా కాని పక్షంలో మరి మీ ద్వారా కేసులు బుక్ చేయడం జరిగితే టూ హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ అవుతుంది. ఇలా కనుక చేయటం వల్ల వల్ల మీకే నష్టం జరుగుతుంది. మీ వాహనాలు మీకు పూర్తిగా ఆదాయ వనరులు కాకుండా పోతాయి. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడికక్కడ వారి ట్యాక్సులు చెల్లి చెల్లించి మరియు మీ రికార్డ్స్ని అప్డేట్ చేసుకొని వాహనాలు తిప్పుకోవాలని మీ ద్వారా అందరినీ కోరుకోవడం జరుగుతుంది.